Hi friends, hello. 3000 మంది సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ అన్నమాట మనకి. ఫ్రెండ్స్ అంటే అండి, మన్ని మనంగా ఇష్టపడే వాళ్ళే ఫ్రెండ్స్ అండి. మన దగ్గర ఆస్తి ఉందా, మన దగ్గర టాలెంట్ ఉందా, మన దగ్గర ఏముంది అని ఆలోచించకుండా ఫ్రెండ్షిప్ చేస్తారు చూసారా? మనం అంటే అసలు ఏమి తెలియకోకుండా ఫ్రెండ్షిప్ చేస్తారు చూసారా? వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్. అలాగే నా యూట్యూబర్స్, ఓకేనా? నా యూట్యూబర్స్ నన్ను చూసి నన్నుగా ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్నారు చూసారా? వాళ్ళు చాలా చాలా మంది, దానిలో నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. మరి నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా. అసలు వాళ్ళండి వీళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మనం ఫ్రెండ్స్ అవ్వాలని అనుకుంటేనే కదా సబ్స్క్రైబ్ చేసుకునేది. అది గొప్ప. యూట్యూబ్లో ఫ్రెండ్స్ లేని వారికి కూడా యూట్యూబ్ ద్వారా అందరికీ ఫ్రెండ్షిప్ డే. అందరూ కూడా మనకి దానిలో ఫ్రెండ్షిప్ డే అంటేనండి, దానికి అర్థం ఏంటంటే, నాకు తెలిసిన మట్టుకి మన దగ్గర మన పరిస్థితిలో డబ్బు ఉన్నా లేకపోయినా ప్రతి విషయానికి డబ్బే మూల కారణం వస్తుందండి. హోదా ఉన్నా లేకపోయినా మన్నగా ప్రేమించిన వాళ్ళే నాకు నిజమైన ఫ్రెండ్స్ అని నేను అనుకుంటా. ఇప్పుడు యూట్యూబర్స్ కూడా, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ కూడా మన ఫ్రెండ్స్. ఎలా ఫ్రెండ్స్ అంటే, మనమంటే ఏంటో తెలియదు, మనం యూట్యూబ్లో చెప్తున్నాం, మనతో మన మనస్తత్వాన్ని వాళ్ళు అర్థం చేసుకుని, ఈమె సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఈమెతో ఫ్రెండ్షిప్ అవ్వాలి అన్నదే సబ్స్క్రైబర్స్ల ఫ్రెండ్స్ నాకు తెలిసైతే. అయితే ఫ్రెండ్షిప్ అంటే ఎలా ఉండాలంటే, మనం ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్తామండి. మరి మన మనసులో బాధలన్నీ ఎవరికైనా చెప్పుకుంటాం. ఇప్పుడు మన పుట్టింటి వారికి, అత్తింటి వారికి ఎవ్వరికి చెప్పుకోలేని బాధ ఒక ఫ్రెండ్కే చెప్పుకుంటాం. ఎందుకంటే ఆ ఫ్రెండ్ కూడా ఎలా ఉండాలంటే, మన తల్లి మనని కడుపులో ఎలా పెట్టుకుంటుందో అలాంటి ఫ్రెండ్ ఉండాలి. ఎందుకంటే బిడ్డకి బాధ వచ్చినప్పుడు తల్లే కడుపులో పెట్టుకుంటుంది. అది మగపిల్లలు అవని ఆడపిల్లలు అవని ఏ ఫ్రెండ్షిప్ అయినా సరే అలా ఉండాలి. ఎలాగంటే వాళ్ళ బాధ వచ్చినప్పుడు, వాళ్ళ సమస్య వచ్చినప్పుడు, వాళ్ళు మనతో చెప్పుకున్నప్పుడు ఆ విషయాన్ని ఎవ్వరికి చెప్పకుండా దాచుకుంటారు చూడండి, వాళ్ళు పరమాత్మ కన్నా చాలా గొప్పతనం అన్నమాట. గొప్పవాళ్ళు వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే అయ్యో తను బాధలో ఉంది, మనం హెల్ప్ చేయాలి అని కూడా కొంతమంది మనకి, నాకైతే చాలా మంది అలా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారండి.
నేను హైదరాబాద్ వచ్చి 20 ఏళ్ళు, 30 ఏళ్ళు దగ్గర దగ్గర అవుతున్నా కూడా, నాకు ఫస్ట్‌లో ఎవరు ఫ్రెండ్సో వాళ్ళు ఇప్పటికీ కూడా నేను వాళ్ళతో ఇంకా క్లోజ్‌గా ఇప్పటికీ నన్ను కూడా నేను ఏదైనా ప్రోడక్ట్ అమ్మినా కూడా తీసుకుంటారు. అంటే హెల్ప్ చేయటం అంటేనండి, ఇప్పుడు బయటోళ్ళు అవని, అయినోళ్ళు అవని, ఎవరన్నా అవని, మనకి హెల్ప్ చేయాలి అని వాళ్ళ మనసులో ఉంటే ఏదో ఒక రూపేణా వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఫ్రెండ్సేనండి. అంటే మన మనసు ఎరిగిన ఫ్రెండ్స్. వాళ్ళకి చెయ్యాలి అంటే మనకి ఎదురుంగా ఏమి ఇవ్వలేరండి వాళ్ళు. ఇవ్వలేనప్పుడు మన దగ్గర ఏదన్నా ప్రోడక్ట్ అమ్ముతుంటే వాళ్ళు తీసుకుంటారు. అంటే ఆ రూపేణా మనకి హెల్ప్ చేశారనమాట. అంటే వాళ్ళు పెద్ద స్థాయిలో ఉండొచ్చు, మనం ఒకవేళ మిడిల్ క్లాస్‌లో ఉండొచ్చు. ఏ క్లాస్‌లో, ఐ క్లాస్‌లో, మీడిల్ క్లాస్‌లో, ఏ క్లాస్‌లో ఉన్నా ఫ్రెండ్ అనేవాళ్ళు ఎలా ఉంటారంటే, బెస్ట్ ఫ్రెండ్‌గా ఉండాలంటే, క్లోజ్‌గా ఉండాలంటే, ఒక తల్లికి పుట్టిన బిడ్డలం కాకపోయినా కూడా, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే ఉండని రోజులో ఫ్రెండ్ చేసినట్టుగా హెల్ప్ మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఎవ్వరూ చేయరండి. ఎందుకు ఇచ్చాడో భగవంతుడు ఒక తల్లి తండ్రి, ఒక అన్న చెల్లి, అక్క తమ్ముళ్ళు, ఇవన్నీతో పాటు ఒక స్నేహితుడిని కూడా ఇచ్చాడు. వాళ్ళని ఫ్రెండ్స్ అంటారు. ఆ ఫ్రెండ్స్ కూడా నాకు ఎప్పటి నుంచో ఉన్న ఫ్రెండ్స్‌లో బెస్ట్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా నేను ఇక్కడికి వనస్థలిపురంలో ఉంటామండి మేము. అసలు రావటమే వనస్థలిపురం వచ్చాము. మేము కమలానగర్‌లో ఉన్నాము. ఈ ఏరియా వదిలి నేను ఎక్కడికి వెళ్ళనండి. ఎందుకు వెళ్ళనంటే ఈ వనస్థలిపురం నాకు చాలా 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 హెల్ప్‌గా ఉంటుంది. నాకు నా బడ్జెట్‌కి సెట్ అయిందనమాట. నా బడ్జెట్‌కి సెట్ అయింది, నా హోదాకి సెట్ అయింది, నా నా మంచితనానికి, నాకు తగ్గ స్నేహితులు ఉన్నారు, నన్ను ఆదరించే బంధువులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంకా నాకేం కావాలండి? అందుకని మీ అందరికీ కూడా ఫ్రెండ్షిప్ శుభాకాంక్షలండి. ఇన్ని మాటలు ఎందుకు చెప్పానంటే, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారండి, మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఎట్లా చేస్తారంటే అవకాశం ఉన్నంతసేపే చేస్తారు. వాళ్ళ అవకాశం అయిపోగానే టాటా బాబాయ్ చెప్పి వెళ్ళిపోతారు. జెంట్స్‌లో అలాగే ఉన్నారు, మరి లేడీస్‌లో కూడా అలాగే ఉన్నారు. అలాంటి ఫ్రెండ్స్‌తో మీరు స్నేహం చేయకండి. ఎందుకంటే అలాంటి అవకాశవాదులతో మనకి అనవసరం.
ఫ్రెండ్ అంటే ఏంటంటే భగవంతుల్లో సగభాగం నా దృష్టిలో. ఎందుకంటే మనం తల్లితో చెప్పుకోని విషయాలు కూడా ఫ్రెండ్కి చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం? అబ్బా! దుర్గ ఇవాళ మనకి ఈ మాట చెప్పింది, మనం ఎవ్వరికీ చెప్పకూడదు. ఆ విషయం మళ్ళీ ఎవరికన్నా తెలిసి తన చెవును పడితే నాకు వాల్యూ ఉండదు. నన్ను కూడా తను తప్పు పట్టకూడదు. ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నామండి, నలుగురు పంచుకోవచ్చు మన మాట. మన మాట నలుగురు. ఆ నలుగురు కూడా ఎలా ఉండాలి? మన ఇంట్లో బాధ, వాళ్ళింట్లో బాధ అన్నీ కలిపి మనం ఫ్యామిలీగా మాట్లాడుకున్నప్పుడు ఎవరి కడుపులో వాళ్ళే అట్టు పెట్టుకుని, అవునే అట్లా కాదు ఇట్లాగే ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి, అబ్బా మనం ఇలా ఉండాలి, మనకి ఇప్పుడు డబ్బుల సమస్య వచ్చింది, మన అందరం కలిసి ఇట్లా కూడి చేసుకోవాలి, నీకు వచ్చినప్పుడు నేను, నాకు వచ్చినప్పుడు నువ్వు హెల్ప్ చేసుకోవాలి. ఫ్రెండ్షిప్లో అదేనండి కావాల్సింది. సరే నీ ఫ్యామిలీలో బాధ ఉందా, ఇలా ఇలా నువ్వు దాన్ని సాల్వ్ చేసుకో. మీ ఆయన బాధ పెడుతున్నాడా, సరే నువ్వు ఇలా ఆయనతో మంచిగా సఖ్యతగా ఉండు. మరి నీకు ఫైనాన్స్గా ప్రాబ్లం ఉందా, సరే నేను ఒక 50,000 ఇస్తాను, నువ్వు సదురుకో, తర్వాత నాకు ఇవ్వు. అలా అంటే ఈ చేతికి ఇచ్చింది ఆ చేతికి కూడా తెలియకోకుండా జాగ్రత్తగా ఇచ్చి జాగ్రత్తగా తీసుకునే ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. ఎవరి దగ్గర కూడా చెప్పరు వాళ్ళు. మా వారికి ఒక అతను ముస్లిం అతను ఫ్రెండ్ ఉన్నాడండి. అసలు మేము వచ్చిన కాడి నుంచి ఆయన ఫ్రెండ్ ఈయనకి, ఆయన ఈయనకి హెల్ప్ చేస్తాడు కానీ ఎవరితో చెప్పడు. నేను ఇంతమంది ముందు చెప్తున్నా, గొప్ప ఫ్రెండ్ అండి ఆయనకి. ఆయన పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు చేసింది ఎవరికి చెప్పరండి. మనుషుల దగ్గర వడ్డీలు కూడా తీసుకోరు కొంతమంది డబ్బులు ఇస్తే. వడ్డీ ఎందుకు తీసుకోరో తెలుసా? ఇవాళ మనం చెల్లించి వాళ్ళు ఇచ్చే వడ్డీ వాళ్ళు ఇష్టంగా ఇస్తే పర్వాలేదు, వాళ్ళు ఇష్టంగా ఇవ్వకుండా బాధగా ఇచ్చారనుకోండి ఆ వడ్డీ రేపొద్దున తరతరాల్లో ఉన్న వాళ్ళకి అలాంటి అవకాశం బాధలు వస్తాయంట. అవి రాకోకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఇచ్చినప్పుడు ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి కానండి. ప్రతిదీ వడ్డీగా లెక్కలతో ముడివేసి ఫ్రెండ్షిప్ చేయకూడదండి. అలాంటి ఫ్రెండ్ మా వారికి ఉన్నారు. నాకు కూడా చాలా మంది ఉన్నారు. నాకు ఆయనకి ఫ్రెండ్స్ తక్కువేనండి, ఉన్న ఏదో జూజాయిగా మాట్లాడతారు కానీ నాకు ఫుల్ ఫ్రెండ్స్ ఉంటారు. ఏ ఫ్రెండ్తో కూడా ఇంతవరకు గొడవ పడలేదు, వాళ్ళని నేను వదిలేయలేదు. ఒకవేళ నేను వదిలేసి వచ్చినా వాళ్ళు నన్ను వదలలేదు. అది నా ఫ్రెండ్స్. అలాగే నా బంధువులు కూడా అంతే. నా బంధువులు కానీ, నా అన్నదమ్ములు, అక్క చెల్లెలు కానీ లేదా నాకేదన్నా చిన్న సమస్య వచ్చినా ఆ సమయానికి ఫోన్ చేసేస్తారండి. మరి అది దేవుడు అనుగ్రహం అనుకుంటా నేను. ఓదార్పుగా వచ్చి ఓదార్చి వెళ్ళిపోతారు. అంటే ఆ సమయానికి భగవంతుడు వాళ్ళని పంపించేశాడు నాకు అనిపించేటట్టుగా చేస్తారు. అలాగే ఫ్రెండ్స్ కూడా అలాగే చేస్తారండి. మనం ఎప్పుడన్నా చింతగా కూర్చుంటే ఎవరికి కొట్టాలి, అమ్మకి చెప్పకూడదు, నాన్నకి చెప్పకూడదు, తమ్ముడికి చెప్పకూడదు, చెల్లికి చెప్పకూడదు, అసలు అక్కోళ్ళకి కూడా చెప్పకూడదు, ఎవ్వరికి చెప్పకూడదు అనుకుంటావా? అనుకోగానే ఫ్రెండ్ గుర్తొస్తాడు. అవునా? ఆ ఫ్రెండ్కి టక్కర కొట్టి, ఏం బా ఇలా ఉందబ్బా అంటే, ఏముంది ఓ 4 సాంగ్స్ పెట్టుకుని మంచిగా నువ్వు పని చేసుకుంటావు అలా చేసుకో, నువ్వెప్పుడు ఎన్ని బాధలున్నా నవ్వుతూ ఉంటావు అన్న మాట మా ఫ్రెండ్స్లో నేను ఎప్పుడు తెచ్చుకున్నానండి. నిజంగా నాకుండే కష్టాలు ఒక్కొక్కప్పుడు నల్లేరు మీద నడకలాగా ఉంటాయండి నా కష్టాలు. నల్లేరు మీద నడిచినా కూడా ఆఖరికి ఎక్కడ నడిచినా, నడి సముద్రంలో నడిచినా కానీ ఈ చిరునవ్వు పోదు. ఈ చిరునవ్వు పోనంతకాలం నా ఫ్రెండ్స్ నన్ను వదిలిపోరు. ఒక ఆయన ఒక బుక్లో రాశారండి, ఎవరికన్నా సహాయం చేస్తే మనం పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్టు అని రాపిచ్చారు. అది నిజమే కదా. మనం ఎవరిని బాధించుకోకుండా మంచిగా మన నడవడికి బాగుంటే ఎవరేమంటారండి. అలాగే ఇదంతా ఎందుకు ఇలా చెప్తుంది ఈ దుర్గా అని అనుకోకండి. ఫ్రెండ్స్ బాగున్నారా? మీ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మీ ఫ్యామిలీతో చక్కగా హాయిగా సంతోషంగా నిండు నూరేళ్ళు సుఖంగా నాలాగా ఉండండి. అంటే నా బాధలు తీసుకోకండి, నా సరదాన్ని తీసుకోండి. అదనమాట సంగతి. Annadata Sukhibhava Vijaya Durga channel like and subscribe చేసుకోండి. Thank you friends. మీ అందరూ నన్ను ఆదరించిన సబ్స్క్రైబర్సే నా ఫ్రెండ్స్ కాదు, నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్సే ఫ్రెండ్స్ అన్నానని మళ్ళీ మీరు బాధపడద్దు. మీరుండే కదా ఇంకొకళ్ళని సబ్స్క్రైబ్ చేపించేది, అవునా? అలా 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 లింకులు లింకులుగా చిరంజీవి గారు చెప్పినట్టు ఇలా తాడల్లుకుంటా వెళ్ళిపోతుంది అనమాట. నేను 3000 దానికి ఎంత సంతోషపడుతుంటే పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ బోల్డ్ అంతమంది వచ్చిన వాళ్ళు ఎంత సంతోషపడతారు చెప్పండి. వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్. అది మన తెలియకోకుండా మనమేంటో తెలుసు. ఎందుకంటే యూట్యూబ్లో మనం మాట్లాడతాం కాబట్టి మన గుణగణాలు తెలుసు. మనం ఆస్తిపరులమా, మనం ఉన్నవాళ్ళమా, లేనోళ్ళమా అని అనుకోకోకుండా యూట్యూబ్లో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు చాలా గొప్పోళ్ళు, మనసెరిగిన మనుషులు నాకు తెలుసు. ఓకేనా friends? Annadata Sukhibhava Vijaya Durga channel like and subscribe చేయండి. Thank you friends. నవ్వుతూ ఉంటే అన్ని చింతలు అలా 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 వెళ్ళిపోతాయి. ఓకేనా?
అది సంగతి అనమాట. Friendship day. Okay, bye. Thank you.